ఈ పిల్లిని ఇంటి వాళ్లకు పట్టించేస్తే, పిల్లిని పట్టుకునే హడావిడిలో ఉంటే నేను పక్క నుంచి పారిపోవచ్చు. పిల్లి అంటుంది, ఏంటి నక్క బావా తినకుండా ఆలోచిస్తున్నావు? ఆకలేస్తుందన్నావు, ఇప్పుడేమో తినకుండా ఆలోచిస్తున్నావు. తొందరగా తిను, మనం ఇక్కడి నుండి తొందరగా బయటికి వెళ్ళాలి. ఈ మనుషులు చూడకుండా వెంటనే మనం బయటపడాలి. ఆ మాట పిల్లి అన్న వెంటనే నక్క గట్టిగా అరిచింది. ఈ నక్కకేమైంది? తిని మనం తొందరగా వెళ్దామంటే ఇలా గట్టిగా అరుస్తుంది. ఎవరన్నా చూసి వంటగది వైపు వస్తే అరుపులు వినిపించి ఏంటి మనుషులందరూ ఏంటా అరుపులు అని అక్కడికి వచ్చి చూస్తే అక్కడ నక్క పిల్లి వాటిని చూసి బంధించారు. బుద్ధిమంతురాలైన పిల్లి ఎలాగోలా అక్కడి నుంచి తప్పించుకుంది. కానీ పొట్ట నిండా ఇన్ని రోజులు తినకుండా తిని నక్క పరుగులు పెట్టలేకపోయింది.
ఈ తెలివిగల కుందేలు మామ మళ్ళీ కనిపించాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.